గూడూరు శివారెడ్డి గారండి, లక్షంపల్లి అండ్ కంబైన్స్ కె రాజు గారు, సీసం గుంతల కంబైండ్ జత.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు, కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమ వైపు. కంబైన్ జత అండి జత. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఎన్సీఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి మీరు కూడా. ఆహా! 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 కేక కేక! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
షేక్ మహమ్మద్ రఫీ గారు హాయ్ అండి, thank you for coming live. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్.
ఆహా! పోరాడాల రవి గారు. 50,000 రూపాయలు, 5 పెన్ను కట్టలు. ఆహా!
ప్లీజ్ లైక్ చేయండి. మీ వేలు లైక్ బటన్ మీద పెట్టండి. లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్. మంచి కాంపిటీషన్ చేతండి. ఇది కూడా న్యూ కేటగిరీ. Thank you అండి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పేరు పేరున. Chakri bulls YouTube channel తరపు నుంచి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కె రాజు గారు, శ్రీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు, గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు. ఆహా!
Thank you అండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చేస్తున్నాం. యంగ్ అండ్ డైనమిక్ యాంకర్ అండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
డ్రైవర్ ఇల్లూరు రవి గారండి, మోస్ట్ సీనియర్ రథసారథి, సీనియర్ గిత్తలు తోలే రథసారథి, అలాగే డేరింగ్ డ్రైవర్ అండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. ఇలాగా టైంను బట్టి తోలుతుంటాడు. ఎక్కడ స్పీడ్ పెంచాలి, ఎక్కడ స్లో చేయాలనేది బాగా తెలిసిన డ్రైవర్ అండి.
పోరాడాల రవి గారు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే మరి విజయానికి సంకేతం.
Chakri bulls.
ఆహా!
వెనకాల వైబ్రేషన్ అవుతుంది.
మీ ఊరు క్లారిటీ
అన్నా, మీరు అవుట్ ఆఫ్ సైడ్ వెళ్ళిపోవాలి అటు చూడ మామా జరగడానికి.
మీదే ఊరు బ్రో?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఒకటి క్యాప్ అన్ని ఇప్పించుకో బ్రో.
ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు తీసుకురావాలా? ఎన్సీఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు తీసుకురావాలా మీ జతని. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఆరవ రౌండ్లో 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అదేవిధంగా శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ అంకాలమ్మ గుంటమ్మ తల్లి 15వ జాతర మహోత్సవ శుభ సందర్భాన ఈ యొక్క కార్యక్రమానికి సదరు ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, ఆ యొక్క అమ్మవారి భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శివశాములు కూడా వెళ్ళి భోజనం చేసి అనంతరం ఆ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి భక్తాదులు, రైతు సోదరులు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భగవాన్ శ్రీ కాశిరెడ్డి నాయన కమిటీ నిర్వాహకులైనటువంటి ఉల్లికల్ల వాస్తవులు బాపురెడ్డి గారికి మరియు అమర్నాథ్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
గూడూరు శివారెడ్డి గారు లక్షంపల్లి అండ్ కె రాజు గారు సీసం గుంతలండి, డోన్ మండలం నంద్యాల జిల్లా వారి కంబైండ్ జత.
లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కుడివైపు గూడూరు శివారెడ్డి, ఎడమవైపు కె రాజు సీసం గుంతల వారి జత అండి. 4వ నెంబర్గా బరిలో దిగుతున్నాయి. నెక్స్ట్
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పార్వతమ్మ గారు కందుకూరు అండ్ కమ్మాయి రాజమోహన్ గారి జత కన్నా 7వ రౌండ్లో 1 నిమిషం 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా కేక కేక. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 38 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా పోరాడాలా? ఆహా గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు, కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు. ఆహా పూర్తిగా టచ్ అవ్వాలా? 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆ తదుపరి డ్రాలో 5వ జత వారు తీసుకురావాలా నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు. ఆలస్యం చేయరాదు. ఆహా ఆహా ఆహా! కేక కేక!
Chakri bulls.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్యంపల్లి అనే కమాయి, కె రాజు గారు, సీసం గుంతల వారి జత 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల వెనకంజలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా ఆహా! కేక కేక! ఆహా ఆహా! కేకలయ్యాల మరి, కేరింతలు కట్టాలా? ఆహా ఆహా! అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 5 నిమిషాలు. 15 నిమిషాల సమయం పూర్తయింది. సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 29 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాడాలా పెద్దయినా మీరు సైడ్ వెళ్ళిపోవాలా, శివారెడ్డి గారు సహకరించాలా? ఆహా! ఆ తదుపరి డ్రాలో 5వ జత వారు తీసుకురావాలా మీ జతని. గౌరవ అనంతపురం జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి గుమ్మేపల్లి శివారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. కమిటీ వారి ఆహ్వానం మేరకు కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సమయం ఆఖరి 3 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్ మరి పోరాడాలా? ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 41 సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఆహా! అబ్బో, వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! పటాపట్ ధనధన్. రేపు విమానం మాత్రం మోగుతుందిగా. ఆహా! డ్రాలో 5వ జత వారు కాడగట్టాల మీరు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
అన్న అవతల చివరైనా రాకూడదు, సహకరించాలా? సమయం ఆఖరి 40 సెకండ్లు. 30 సెకండ్లు అన్న డ్రామా రైట్ ఓకే. ఈ జతకు ఇంకా 30 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది. డ్రాలో నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3083 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగిన 4 జతలో గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.